Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్ర రాష్ట్రం Rising AP అనే టైటిల్తో ముందుకు దూసుకుపోతుంది. ఇన్వెస్ట్ ఏపీ అనేది లోకేష్ అండ్ టీం వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. బట్ Rising AP అనేది మనం ప్రజల కింద మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. Because మన బ్రాండ్ని మనం క్రియేట్ చేసుకోవాలి కాబట్టి. ఇన్ that process ప్రస్తుతం మనకు వచ్చినటువంటి ఇంకొక ఇన్ఫర్మేషన్ ప్రకారం రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి పారిశ్రామికవేత్తల ఉత్సాహం చూపిస్తున్నారు. 1,03,000 కోట్ల రూపాయల పెట్టుబడులకి ఆమోదం తెలిపారు. దాదాపు 83,000 ఉద్యోగాలు దీనివల్ల రాబోతున్నాయి. అంటే మనం మాట్లాడుకున్నాం, గూగుల్ ఏఐ హబ్ ద్వారా అది ఎకోసిస్టమ్ అనేది బిల్డ్ అయితే వచ్చేటువంటి డేటా సెంటర్లు, వీటి వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ప్రత్యక్షంగా ఎన్ని, పరోక్షంగా ఎన్ని, సంబంధిత రంగాలు, స్టార్టప్స్, ఆ ఎకోసిస్టమ్ బిల్డ్ అయితే ప్రతి రంగానికి సంబంధించి అక్కడ ఎలాగా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతుంది అనే దాని మీద మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. దాని మీద ఎవరికి అభిప్రాయ భేదాలు అనేవి లేవు, కేవలం కొంతమందికి తప్ప. ఇప్పుడు స్టేట్ ఎస్ఐపిసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే ఈ 1,03,000 కోట్లకి వాళ్ళు ఆమోదం తెలిపారు. 83,000 ఉద్యోగాలు దీంట్లో క్రియేట్ అవ్వబోతున్నాయి అనేది తెలుస్తున్నటువంటి అంశం. దానికి సంబంధించి పూర్తిగా కంపెనీల లిస్ట్ ఏంటనేది మనం చూస్తే కర్నూలు జిల్లాలో 250 మెగావాట్ల డీసీ సోలార్ ప్రాజెక్ట్కి ఎస్ఐఈఎల్ సోలార్ సంస్థ 1,728 కోట్ల పెట్టుబడి, 860 మంది ఉద్యోగాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా చిట్టం వలసలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టు 800 మెగావాట్ల నుంచి 1800 మెగావాట్లకి 7,972 కోట్లతో నవయుగ ఇంజనీరింగ్ వాళ్ళు అప్గ్రేడ్ చేస్తున్నారు. దీంట్లో 2,700 మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే అనకాపల్లిలో రెన్యూ ఎనర్జీ 170 మెగావాట్ల విండ్ సోలార్ హైబ్రిడ్, 50 మెగావాట్ల విండ్, 120 మెగావాట్ల డీసీ సోలారు, 200 మెగావాట్ల BESS power plant 1,461 కోట్లతో స్థాపన, 775 మందికి ఉద్యోగాలు. ఇది రెన్యూ ఎనర్జీ అనకాపల్లిలోట. అలాగే రిలయన్స్ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఆహార ఉత్పత్తుల విక్రయాల కోసం 202 కోట్లతోటి 436 మందికి ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదన. మైరాబే వ్యూ రిసార్ట్స్ 157 కోట్లతో స్థాపించే ప్రాజెక్టు 980 మందికి ఉద్యోగాలు. టూరిజం పాలసీలో భూమి కేటాయించాలని అభ్యర్థనకు ఆమోదం. అలాగే విశ్వనాథ్ కన్సార్షియం అండ్ కన్వెన్షన్ 51 కోట్లతో ప్రాజెక్టు, ఎస్వీఎస్ హోటల్స్ అండ్ రిసార్ట్స్కి 225 కోట్లతో హోటల్స్, పీవీఆర్ హోటల్స్ 348 కోట్ల పెట్టుబడి, మైలాన్ లీజర్స్కి భూముల కేటాయింపు ప్రతిపాదనలకు ఆమోదం ఇచ్చారు. దీంట్లో కూడా దాదాపుగా ఉద్యోగాలు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే పల్నాడు జిల్లా దాచేపల్లిలో కాసానుపల్లిలో 1,340 కోట్లతో 360 మందికి ఉద్యోగాలు ఇచ్చే చెట్టినాడ్ సిమెంట్స్కు ప్రోత్సాహకాలు ఇచ్చేందుకు సంసిద్ధత. Sugna sponge and power limited 1,247 కోట్లతో ఏర్పాటు చేసే స్టీల్ ప్లాంట్కి ఆమోదం, 1,100 మందికి దీంట్లో ఉద్యోగాలు. అలాగే విజయనగరంలో 8,570 కోట్లతో 1,000 మందికి ఉద్యోగాలు కల్పించే super smelters integrated steel plant. అలాగే నాయుడుపేటలో వోల్సన్ ల్యాబ్స్ 1682 కోట్లు, 415 మందికి ఉద్యోగాలు. ఇది సోలార్ సెల్స్ తయారీ కేంద్రం, తయారీ ప్లాంట్ అది. ఇక 44,000 కోట్లతో AMG metals green aluminium smelters తయారీ కోసం 250 ఎకరాలు కేటాయించేందుకు ఆమోదం ఏఎంజీ మెటల్స్కి. నెల్లూరు జిల్లాలో కడలూరు మండలం బొడ్డువారిపాలెంలో 240 కోట్లతో 558 మందికి ఉద్యోగాలు కల్పించే గ్రీన్ఫీల్డ్ ఫైబర్ బోర్డ్ ప్లాంట్. 700 కోట్లతో 1000 మందికి ఉపాధి కల్పించేందుకు Epitomes components private limited, AP SPL advanced materials private limited 2081 కోట్ల పెట్టుబడి, 600 మందికి ఉద్యోగాలు. 1704 కోట్లతో 2630 మందికి ఉద్యోగాలు. ఎన్సిఐసి వెంచర్, ఎస్సిఐసి వెంచర్స్, అలాగే ఏఎన్ఎస్ఆర్ గ్లోబల్ కార్పొరేషన్ విస్తరణ. ఫ్లుంటెగ్రిడ్ లిమిటెడ్ 150 కోట్లతో 2000 మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రతిపాదనకి మదర్స్ అండ్ టెక్నాలజీ సర్వీసెస్ 109.73 కోట్లతో 700 మందికి ఉపాధి కల్పించే ప్రతిపాదన ఆమోదం. ఐస్ప్రోట్ బిజినెస్ సెంటర్ 626.9 కోట్ల స్థాపన, 12,500 మందికి ఉద్యోగాలు. క్వార్క్స్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ 115 కోట్ల పెట్టుబడులు, 2000 మందికి ఉద్యోగాల కల్పనకు ప్రతిపాదన. Raheja corporation real estate private limited 2,171 కోట్ల రూపాయల పెట్టుబడులు, 9,681 మందికి ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనలకు కూడా ఆమోదం. ఐస్పేస్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ లిమిటెడ్ 119.18 కోట్లు, 2,000 మందికి ఉద్యోగాల కల్పన ప్రతిపాదనకి గ్రీన్ సిగ్నల్. మొత్తం IT and electronics రంగంలో 32,953.81 కోట్ల పెట్టుబడితో 64,352 మందికి ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనలకి ఎస్ఐపిసి ఆమోదం లభించింది. ఇక మిగతావి అన్ని కలుపుకొని 1,00,000 కోట్ల రూపాయలు, 1,03,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో 83,000 ఉద్యోగాలకి మొత్తం ఆమోదాలు అనేవి లభించాయి. ఇవన్నీ కూడా ఈ 29 లోపల ఖచ్చితంగా గ్రౌండ్ అయ్యి ఆపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయ్యి తీరాల్సిందే. లేదు మేము ప్రకటనలకే మిగిలిపోతాం అనుకుంటే ఆల్రెడీ ప్రకటనలకే మిగిలిపోయినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది కూటమి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటే చాలా మంచిది. రాష్ట్ర యువతకి తగినన్ని ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా కల్పించాలి, పెట్టుబడిదారులకి కూడా ఒక భద్రత అనేది కల్పించాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.